అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వం అవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రం అతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. జగద్ధాత్రీమహం దేవీం ఆరిరాధయిషు శుభాం స్తోష్యే ప్రణమ్య శిరసా బ్రహ్మయోనిం సరస్వతీం. సమస్త సన్మంగళాని సంతు.
అది నివృత్తి. తెలియనంత వరకు ప్రవృత్తి, అజ్ఞానం. తెలిస్తే విజ్ఞానం. తెలియకపోవడం తప్పు కాదు, ప్రతివాడికి అన్ని తెలుస్తాయి. ఏంటి, అగ్నిని ముట్టుకోకూడదు అని తల్లి చెబుతుంది. ఎందుకు ముట్టుకోకూడదు అంటాడు పిల్లవాడు. చెప్పి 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 తల్లి విసిగెత్తిపోతుంది. తల్లి అలా బయటికి వెళ్ళినప్పుడు గబుక్కుని వీడెళ్ళి ఆ నిప్పు పట్టుకున్నాడు లేదా కుక్కర్ గిన్నె ముట్టుకున్నాడు, చెయ్యి కాలింది, మళ్ళీ ముట్టుకోడు పొరపాటున. ఈ విధంగా భగవంతుడు సృష్టిలో ముందు ప్రవృత్తిని అంటే అజ్ఞానాన్ని సృష్టించాడు. తర్వాత అనుభవం ద్వారా విజ్ఞానం ఇచ్చాడు. కొన్ని అనుభవాలు, కొన్ని గురువు యొక్క సందేశాలు. అందువల్ల ప్రతి ప్రాణి కూడా ముందు ప్రవృత్తి కలిగిన వాడు అంటే అజ్ఞానం కలవాడు, వీడు జ్ఞానంలోకి వెళ్ళాలి. అదే సృష్టి యొక్క ధర్మము. చిట్ట చివరికి జ్ఞానం కూడా పనికిరాదు మళ్ళీ భగవంతుడిలో కలిసిపోవడానికి. జ్ఞానమపి సన్యాసినః నిరుక్తమితి ప్రోచ్యతే. జ్ఞానాన్ని సన్యాసులు ఏమన్నారు అంటే, ఇది కూడా పలకడం అనవసరం, కొంతకాలం పైగా జ్ఞానం కూడా అనవసరం. జ్ఞానం ఒక స్థాయి వరకే పనికొస్తుంది, కొంత స్థాయి దాటాకి జ్ఞానం కూడా అనవసరం. ఎందుకని? జ్ఞానముతో భగవంతుని యొక్క స్వస్వరూపం, పూర్తి స్వరూపాన్ని మనం తెలుసుకోలేము. అబ్బాయి ఇది వస్త్రము అన్నాడు గురువుగారు. అలాగండి గురువుగారు అని తెలివి తక్కువవాడు ఆ వస్త్రం గురించి ఆలోచించి చూసి వదిలేశాడు. కొంచెం తెలివైన వాడు ఈ వస్త్రం అంటే ఎలా వచ్చింది అని అడిగాడు. దారాలతోటి మగ్గం మీద వస్త్రం నేశారు నాయన అన్నట్టు ఆయన. ఈ దారం ఎక్కడి నుంచి వచ్చింది అన్నాడు ఇంకొంచెం విజ్ఞాని. ఈ దారం ప్రత్తి నుంచి వచ్చింది అన్నాడు గురుడు. మళ్ళీ ఈ పత్తి ఎక్కడి నుంచి వచ్చింది? మొక్క నుంచి వచ్చింది అన్నాడు ఆయన. మొక్క ఎక్కడ పుట్టింది? విత్తనం నుంచి పుట్టింది. ఈ బీజం ఎందులో పడింది? భూమిలో పడింది. ఈ భూమి ఎక్కడి నుంచి వచ్చింది? దానికి ప్రశ్న వెతుక్కుంటే ఈ జ్ఞానం సరిపోదు. అది అనుభవం, ఆత్మస్వరూపంలో తెలుసుకోవాలి. భూమి అంటే సత్తా, ఉండుట. ఈ ఉండడం అనేది ఎప్పుడూ ఉంది, అది రకరకాల రూపాలు ధరిస్తోంది. ఆ సత్తా స్వరూపమే భగవంతుడైన జగన్నాథుని యొక్క దివ్యమంగళ విగ్రహం. ఆ విగ్రహం కూడా విగ్రహం కాదు, అది ఒక దివ్య జ్యోతి స్వరూపం. ఆ జ్యోతి లేదు, చివరికి శక్తి తప్ప ఈ సృష్టిలో మరొకటి లేదు. అనంతమైన శక్తి. మాట్లాడుతున్నా, తింటున్నా, పనిచేస్తున్నా ఇదంతా శక్తి. అటువంటి శక్తి స్వరూపం గురించి జ్ఞానంతో విచారించలేము. ఆ జ్ఞానంతో విచారించకుండా తన్మయత్వంతో, భక్తిభావంతో పొందాలి. కాబట్టి చిట్ట చివరికి జ్ఞానాన్ని మించింది భక్తి స్వరూపం అని పరమకూర్మ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువు నారదాది మహర్షులకి, ఇంద్రాది దేవతలకి చెప్పగా వారు ఆనందంతో ఒక్క క్షణం తన్మయత్వం చెందారు. సూతుడు ఇదంతా నైమిశారణ్యంలో చెబుతున్నాడని చెప్పుకున్నాం. ఇత్యాకర్ణ్యాథ మునయః కూర్మ రూపేణ భాషితం విష్ణునా పునరేవేమం పప్రచ్ఛు ప్రణతాహరిం. కూర్మరూపధారి విష్ణువు యొక్క ఈ కథనమంతా విని మునులు హరిని పదే పదే స్తుతించి పునః పునః ప్రణామాలు చేసి ఆ తర్వాత ఆయనను ఇలా ప్రశ్నించారు. అయ్యా, తమరిందాక ఒక విశేషం చెప్పారు. ఈ చరాచర జగత్తంతా ముందు ప్రకృతి, ఆ తర్వాత ప్రవృత్తి అలా నివృత్తిలోకి వెళ్ళిందన్నారు. ఈ ప్రవృత్తి నివృత్తుల కంటే మూలమైన భగవత్ శక్తి ఉందన్నారు. అది భక్తితో పొందాలన్నారు. ఆ భగవంతుని యొక్క తత్వం చివరికి శక్తి అన్నారు. ఆ శక్తి అంటే ఏమిటి? శక్తి యొక్క రూపం ఎలా ఉంటుంది?
అనడగ్గా, శక్తి కర్మను బట్టి తెలుసుకోవలసిందే, శక్తిని ఎవరూ దర్శించలేరు. మాట్లాడుతూ ఉంటే వినవలసిందే కానీ ఆ మాట్లాడే శక్తి ఎలా ఉంటుందో ఎవరికి కనపడుతుంది? ఒక ఆయన బస్తా ఎత్తాడు, ఆ బస్తా ఎత్తిన శక్తిని నువ్వు చూడలేవు, మనిషిని చూడగలుగుతున్నావు కానీ ఆ లోపల ఏముందో నీకేం తెలుస్తుంది? అంచేత శక్తిర్న దృశ్యతే, శక్తి కనిపించదు. అలా కనపడితే దాన్ని శక్తి అన్నారు, మళ్ళీ రూపం అంటారు. కానీ ఆ శక్తి పరాశక్తి అనే పేరుతో అప్పుడప్పుడు ఒక దివ్య మంగళ చిన్మయ మూర్తి అయి దర్శనమిస్తుంది. ఆ రూపాన్నే కొందరు దేవి అన్నారు, కొందరు ఉమా అన్నారు, కొందరు కాత్యాయని అన్నారు, కొందరు గౌరి అన్నారు, కొందరు అంబిక అన్నారు, కొందరు లలిత అన్నారు. అనగా ఋషులు మరింత ఆశ్చర్యపోయి కైషా భగవతీ దేవీ శంకరార్థ శరీరిణి శివాసతీ హైమవతి యథావత్ బ్రూహి పృచ్ఛతాం. ఓ మహాత్మా, చాలా అత్యద్భుతమైన విశేషం చెప్పావు. ఆ మంగళశక్తి దేవి దాక్షాయణి సతి, ఆవిడ ఒకప్పుడు దక్షుడి కూతురు, ఒక్కొక్కప్పుడు హైమవతి అని సహస్రనామాలు చెబుతున్నాయి. దాక్షాయణి దైత్యహంత్రి దక్షయజ్ఞ వినాశిని అని. ఈ దాక్షాయణి అంటే దక్షుడి యొక్క కూతురు. దక్షుడి కూతురు ఎలా అయ్యింది? తర్వాత హైమవతి అని మరొకసారి అంటున్నారు, అంటే హిమాలయము యొక్క పుత్రిక. ఆ హిమవంతుని పుత్రిక ఎలా అయ్యింది? ఒకప్పుడు శంకరార్ధ శరీరిణి అంటున్నారు, శివుడి యొక్క అర్ధ శరీరం అంటున్నారు. ఈ విశేషాలు తెలుసుకోవాలి, ఆ దివ్య శక్తి యొక్క గొప్పతనం తెలుసుకోవాలి. ఆ అమ్మవారి యొక్క దివ్యలీలలు ఎంత విన్నా మళ్ళీ మళ్ళీ వినాలి అనిపిస్తూ ఉంటాయి, తహతహలాడిస్తూ ఉంటాయి. ఉన్నదున్నట్టుగా మేము నిన్ను అడుగుతున్నాం చెప్పు అని అడగ్గా, తేషాం తద్వచనం శ్రుత్వా మునీనాం పురుషోత్తమః ప్రత్యువాచ మహాయోగి ధ్యాత్వా స్వం పరమం పదం. ఆ మునుల ప్రశ్న అంగీకారం చేశాడు ఆయన. మహాయోగేశ్వరేశ్వరుడు పురుషోత్తముడు తన పరమపదాన్ని ఒక్కసారి ధ్యానించి చెబుతున్నాడు. అమ్మవారి గురించి అడిగితే అది అక్కడ గొప్పతనం చూడండి. అమ్మవారి గురించి అడిగితే ఏం చేశాడు? ధ్యాత్వా స్వం పరమం పదం, స్వీయమైన పరమపదాన్ని ధ్యానించి చెప్పడానికి సిద్ధపడ్డాడు. ఆ శక్తి గురించి చెప్పాలి అంటే ఎటువంటి వాడైనా ఒక్కసారి మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళాలి. ధ్యానంలోకి వెళ్లకుండా శక్తి గురించి ఎవ్వరూ చెప్పలేరు.
దేవతలారా వినండి. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు ఒక అద్భుతమైన పర్వతాన్ని సృష్టించాడు. ఆ పర్వతానికి సుమేరు పర్వతము అని పేరు. పురా పితామహేన ఉక్తం మేరు పృష్ఠే సుశోభనే రహస్యమేతద్ విజ్ఞానం గోపనీయం విశేషతః. పూర్వకాలంలో బ్రహ్మదేవుడు అతి సుందరమైన ఆ సుమేరు పర్వతం పైన ఒక రహస్యమైన విజ్ఞానమున్నది అని చెప్పాడు. ఇప్పుడు చెప్పబోయే ఘట్టం రహస్య విజ్ఞానం. అది గోపనీయం, దాచాలి, అడ్డమైన వారికి చెప్పరాదు. ఎందుకు చెప్పకూడదు? ఎవడు నాస్తికుడో, ఎవడు శఠుడో మొండివాడో, ఎవడు దీని మీద విశ్వాసం లేకుండా ఉంటాడో, ఎవడు గురువుని ధిక్కరిస్తాడో, ఎవడు అజ్ఞానంతో ఇందులో ఉండే రహస్యాలను అర్థం చేసుకోలేక గేలి చేస్తాడో అటువంటి వారికి దీనిని ఇవ్వకూడదు. ఇది భక్తి శ్రద్ధలు కలిగిన వారికి, దివ్య మంగళ స్వరూపులకు మాత్రమే ఇవ్వాలి, అందరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే పరమ మూర్ఖుడిని, వ్యసనపరుడిని, అజ్ఞానిని, ఎటువంటి వాడినైనా పవిత్రం చేసే కథ ఇది. అటువంటి విశేషం చెబుతున్నాం విను. సుమేరు పర్వత ప్రాంగణం అంటే మేరు పర్వతం బంగారు కొండ అని పేరు. అంత బంగారు రంగులో ఉంటుందట ఆ కొండ. ఆ కొండ మీద సూర్యుడి కాంతి పడితే మెలమెలలాడే స్వర్ణం. ఆ కొండ పొట్టలో మణులున్నాయట. ఎన్ని రకాల నవరత్నాలు అందులోనే ఉంటాయి. అక్కడికి వెడితే మనం కష్టపడి ఏ షాపులోకి వెళ్ళి మోసపోక్కర్ లేకుండా, కొనుక్కోక్కర్ లేకుండా తెచ్చుకోవచ్చు. అక్కడికి వెళ్ళాలి. ఆ మేరు పర్వతం చుట్టూ సూర్యుడు నిత్యం ప్రదక్షిణం చేస్తాడు. ఎందుకంటే ఆ మేరు పర్వతం పొట్టలో బంగారు నిధులు కనులున్నాయి. మంచు వల్ల అవి వెలికి తీయలేరట ఎవరును. నవగ్రహాలు కూడా దాని చుట్టే ప్రదక్షిణ చేస్తాయి. మేరుం ప్రదక్షిణీం కృత్వా అని మీకు ఎప్పుడూ కూడా నవగ్రహాల గురించి వర్ణించేటప్పుడు మేరువుని ప్రదక్షిణం చేస్తున్నా అని చెబుతారు. అది మేరు పర్వతం, అది దేవభూమి. ఆ మేరు పర్వతం యొక్క శిఖరాగ్రం పైనుంచి మాత్రమే స్వర్గానికి దారి, మరుగు చోట నుంచి స్వర్గానికి లేదట. స్వర్గం వెళ్ళాలి అంటే మేరు పర్వతం దగ్గరికి వెళ్ళాలి. అక్కడికి వెళ్లకుండా ఏ ఒక్కడికి స్వర్గానికి దారి తెలియదు. అది మేరు పర్వతం. ఆ మేరు పర్వత ప్రాంగణం మీద బ్రహ్మదేవుడు ఒకప్పుడు ఒక దివ్య మంగళమైన అమ్మవారి విగ్రహం సృష్టించాడు. ఆ విగ్రహం ఎటువంటిదట? ఒక కోణంబున చూచుచుండగా మహాదివ్యోపమామూర్తి సకలాధిష్ఠిత పార్వతీ సతియ మెచ్చంగానగా వచ్చు. ఆ విగ్రహం చూడండి, బ్రహ్మదేవుడు తన దివ్య సంకల్పంతో ఒక మణి విగ్రహం సృష్టించాడు. పూర్తి బంగారుమయమైన విగ్రహంలో నవమణులు కూడా నవరత్నాలు స్థాపితం చేసిన విగ్రహం. ఆ విగ్రహం బ్రహ్మ సృష్టి అన్నం కంటే బ్రహ్మదేవుడి ద్వారా అమ్మవారు తయారు చేయించుకుంది కాబోలు. ఒక మూల నుంచి చూస్తే పార్వతీదేవి కనపడుతుందట. మధ్యలో చూస్తే సకల లోకాలకు ఐశ్వర్యాన్ని ప్రదానం చేసే మహాలక్ష్మీదేవి దర్శనమిస్తుంది. ఎలా దర్శనమిస్తుంది ఆవిడ? మామూలు లక్ష్మి కదా, మధ్యలో కనిపించే లక్ష్మి. దిగ్గస్తిభిః కనక కుంభముఖావసృష్ట సర్వాహిని విమలచారు జలప్లుతాంగీం. రెండు దిగ్గజాలు ఈ భూమండలాన్ని 8 ఏనుగులు మోస్తున్నాయి, వాటిని అష్టదిగ్గజాలు అంటారు. అందులో రెండు దిగ్గజాలు తమ తొండాలతో బంగారు కొండలెత్తి ఆ కొండలలో నుంచి దివ్యమైన జలం అమ్మవారి మీద, లక్ష్మి మీద పోస్తూ ఉంటే ఆ జలముతో స్నానమాడుతూ ఉంటుంది అమ్మ. అలా స్నానమాడుతూ పీఠం మీద కూర్చున్న లక్ష్మీదేవి యొక్క విగ్రహం మధ్యలో చెక్కబడి ఉన్నది. మరో పక్కన కద్రూజ అంగదు తోడబుట్టు, శివుని యొక్క తోడబుట్టు, శివుడిలాగే తెల్లని శరీరం కలది, సంగీత సాహిత్య సరహస్య గోచిరి జగన్మాత సరస్వతి. ఈ విధంగా మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు రూపాలు ఆ విగ్రహంలో కనపడతాయట. ఎప్పుడో సృష్టి ఆరంభంలో సృష్టి నిర్విఘ్నంగా సాగడం కోసం బ్రహ్మదేవుడు అటువంటి దివ్యమైన మణిస్థగితమైన కనకమయమైన ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేశాడు. ఆ విగ్రహాన్ని మేరుపర్వతం మీద పూజించి అంబాయజ్ఞం చేశాడు. ఒకరోజు రెండు రోజులు కాదు, 1000 సంవత్సరాలు, సహస్ర సమమాసత, 1000 సంవత్సరాల కాలం బ్రహ్మదేవుడు యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞం కూడా రహస్యంగా చేశాడు. సృష్టి కార్యక్రమం కోసం చేసే యజ్ఞం కనుక జనాలందరినీ పోగేలా. వస్తే ఏం చేస్తారు వీళ్ళు? యజ్ఞం జరుగుతుంటే వీళ్ళు నేను ముట్టుకుంటాను, నా మధ్యలో దూరతారు వీళ్ళు. మన